వెల్కమ్ టు మై ఛానల్ మరికొన్ని రోజుల్లో మాఘ పౌర్ణమి ఉంది మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు ఈ యొక్క పౌర్ణమి కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి మహా అద్భుతంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఈ నెల ఇరవై నాలుగున మాఘ పౌర్ణమి ఈ రోజున గ్రహకథలు కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది పౌర్ణమి అమావాస్య గడిలో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి ఇలాంటి మార్పులు ఈ యొక్క పౌర్ణమి రోజు జరగబోతుంది పౌర్ణమి రోజు చేసే స్థానం స్నానానికి ప్రాధాన్యత ఉంది ఈరోజు ముఖ్యంగా కొన్ని రాసుల వారికి శని ఆశిస్తులు లభించబోతూ ఉన్నాయి మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేషత ఉంది కార్తీక మాసం తర్వాత అందరి ప్రాముఖ్యత యొక్క మాసానికి ఉంది ఇరవై రాబోతూ రాబోతుంది పవిత్ర నది స్నానం చేసినా చేయకపోయినా ఈ రోజు గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది ఈ రోజు ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ రోజు చేసే దాన ధర్మాలకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఓం నమో భగవతి వాసుదేవే నమహాన్ మంత్రాన్ని పఠించాలి ప్రతి ఒక్క రాశి వారు కూడా ఇలా చేయటం వల్ల వీరి జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి గడిల్లో జరిగినటువంటి గ్రాహకతులు ఇచ్చా ఈ రాశి వారి యొక్క పంట పండబోతూ ఉంది విశేషమైనటువంటి యోగంతో కెరీర్ని ముందుకు అడుగులు వేస్తారు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము మొట్టమొదటి ఈ యొక్క పౌర్ణమి విశేషమైనటువంటి ఫలితాలను మాఘ పౌర్ణమి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది మీ జీవితాన్నే మార్చబోతూ ఉంది అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు ఋషభ రాశిలో పదకొండు ఇంట్లో రాహువు సూర్యుని కలయిక జరుగుతుంది ఈ యొక్క రాహువు వలన రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి వ్యక్తిగత వృత్తి జీవితాలలో ఎన్నో విజయాలను సాధిస్తారు మీ ఆలోచన విధాలు ఇతర విధాలకు సానుకూలంగా ఉంటాయి మీ యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు అన్ని జీవితంలో కూడా సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి ఆఫీస్లో కూడా మీ యొక్క పనికి అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుతాయి అంతేకాకుండా రాబోయేటటువంటి రోజుల్లో ప్రమోషన్స్ ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి పిల్లల నుంచి కొన్ని సుమవార్తలు అందుతారు కుటుంబ సభ్యులతో సరదాగా గడపబోతూ ఉన్నారు ఈ యొక్క వృషభ రాశి జాతకులకు అద్భుతమైనటువంటి కాలం ముందుందని చెప్పుకోవచ్చు విశేషమైనటువంటి యోగాలతో ముందడుగు వేస్తారు దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగము అద్భుతంగా ఉంటుంది ఇబ్బందులై తొలగిపోతాయి సూర్యుడు శని మరియు బుధుడు దశమ స్థానంలో ఉంటారు కార్యాలయంలో వివిధ రకాల సవాళ్ళకి ఇది కారణం అనేక సార్లు అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఆత్మ గౌరవము పెరుగుతుంది రాహువు మరియు కేతువులు పదకొండు మరియు ఐదో గ్రహాల నియంత్రణలో ఉంటాయి మార్చి పదిహేను తర్వాత కుజుల ప్రభావం కూడా ఉంటుంది ఈ యొక్క ప్రభావం కూడా చదువుపై ఏకాగ్రత కలుగుతుంది కుటుంబ జీవితంలో అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి పరస్పరం ఒకదానికి ఒకటి ముందడుగు వేస్తారు అన్ని వ్యవహారాలలో కూడా మీదే రాజ్యం అవుతుంది మీ ప్రేమ వ్యవహారాల్లో కూడా అపార్థాలు తొలగిపోతాయి మీరు చూసే ప్రతి అడుగు కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది మొత్తం ఇది రాసే వారికి శుభప్రదంగా ఉంటుంది ఆరోగ్య దృక్కోణంలో కూడా హెచ్చుదగ్గులతో ముందడుగు వేస్తారు దేవగు బృహస్పతి పన్నెండిలో ఉంటాడు కేతు ఐదు ఇంట్లో ఉంటాడు ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పులు కూడా సంచరించుకోపోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంక్రిమెంట్లు పిల్లల నుంచి శుభవార్తలు కుటుంబ సభ్యులతో సరదాగా గడపడం ఎన్నో కూడా చూస్తారు తర్వాత రాశి సింహరాశి సింహరాశిలో ఆరవ ఇంట్లో రాహువు సూర్యుడి యొక్క సంయోగం జరుగుతుంది ఇది సింహరాశి వారికి వరం లాంటిదని చెప్పుకోవచ్చు ఈ సింహరాశి వారికి తెలుగుతేటలతో అనేక రంగాలలో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు ఉంటాయి భాగస్వామ్యంతో చేసే వ్యాపారంలో విజయ అవకాశాలు ఉంటాయి చాలా కాలం కొనసాగుతున్నటువంటి విభేదాలకు ఇప్పుడు తెరపడుతుంది కుటుంబంలో తగాదాలు తగ్గుముఖం పడతాయి ప్రతి పల్లను కూడా విజయం మీదే అవుతుంది సింహరాశి వారికి ఇది చాలా ముఖ్యమైనది ఈ రాశి వ్యక్తులకు సూర్యుడు సన్నిధి ఇంట్లో ఉండటం వల్ల అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి మొత్తం మీద అన్ని విధాలుగా కూడా అడుగులు ముందడుగు ఉన్నారు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలోనూ కూడా అద్భుత అవకాశాలు రాబోతూ ఉన్నాయి కుటుంబ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మీరు చేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది కుటుంబ సభ్యుల మధ్య సామరస్యక వాతావరణం నెలకొంటుంది మీ ప్రేమ మరియు వివాహ జీవితం గురించి మాట్లాడితే ప్రేమ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది ఐదు ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిది ఇంట్లో ఉండి అక్కడి నుంచి ఐదు ఇంటిని చూస్తాడు ఇది ప్రేమ జీవితాన్ని మధురమైనదిగా చేస్తుంది కూడా ముందడుగు వేస్తారు ప్రతి పనిలోనూ కూడా విజయంగా ముందడుగు వేయబోతూ ఉన్నారు కుజుడు సుఖుడు ఆరు ఇంట్లో రాహు ఎనిమిది ఇంట్లో కూర్చోడం వల్ల ఖర్చులైతే పెరుగుతాయి ఆరోగ్య పరంగా కూడా మీరు ఎంచుకున్నటువంటి ప్రతి అడుగుల్లోనూ కూడా మీకంటూ ఒక సొంత గుర్తింపు ఉంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు సింహరాశి వారికి ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము విశేషమైనటువంటి ఫలితాలను ఉంది తరువాత రాశి మకర రాశి వారు మకర రాశి వారికి ఈ యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక మకర రాశిలో మూడు జరుగుతుంది తద్వారా మకర రాశి నుంచి మానక మానసిక స్థైర్యము పెరుగుతుంది మిష్ట కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూస్తారు జీవితంలో సంతోషాలు పెరుగుతాయి కొత్త ఆదాయ వనరులు తెంచుకుంటారు కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు వ్యాపారంలో కొంచెం రిస్క్ తీసుకుంటారు అయినప్పటికీ ఆర్థికంగా లాభపడతారు ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూనే వస్తాయి అన్ని అవకాశాలు కూడా మీ కాల దగ్గరికి వస్తాయి మీరు చేయవలసిందల్లా వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడమే ప్రతి పనులను కూడా కార్యాలయంలో ఆధిపత్యం దారితీస్తుంది మీ పూర్తి శ్రమతో మీ పనులు పూర్తి చేసేస్తారు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుతంగా ఉంటుంది విద్యార్థులు చదువుతో కఠినమైన సవాళ్లతో ముందుకు వెళ్తారు కుటుంబ సభ్యులతో సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది పరస్పరం ఒకరికొకరు సముదాయించుకుంటారు జీవిత భాగస్వామితో కూడా పరస్పరము మీరు ఒక అడుగు ముందు వేయబోతూ ఉన్నారు బుధుడు శరీరం ఇంట్లో ఉండి చాలా ఆర్థికపరమైనటువంటి లాభాలను మీకు ఇస్తాడు అనేక విధాలుగా మీకు ఒక అద్భుతమైనటువంటి కాలం మీకు ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కుటుంబ పరంగా పడినటువంటి కష్టాలన్నీ గొల్లికి రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి మకర రాశి జాతకులకు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు శుక్రుడు మరియు అన్ని గ్రహాల యొక్క కలయిక మీకు ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది అద్భుతమైనటువంటి కాలంగా మీకు నిలవబోతూ ఉంది సూర్యుడు శని మరియు బుధుడు అద్భుతమైనటువంటి కలయికతో మీకు ఎంతటి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవిత భాగస్వామితో ఎన్నో వాడీవేళ్ల సవాళ్ళ తర్వాత ముందడుగు వేస్తారు మీ విజయాలను మీకు అనుగుణంగా మార్చుకుని కెరీర్ లో గొప్ప అవకాశాలను మీరు పొందడానికి ఇది గొప్ప వరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాసి రాసేవారు ఈ రాశి వారికి కూడా విదేశాలకు వెళ్ళే బలమైన అవకాశాలు ఉన్నాయి కెరీర్ను మీకు అనుగుణంగా మార్చుకుంటారు చాలా అనుకూలంగా ఉండబోతుంది బుధుడు కూడా మీ రాశిలోనే ప్రవేశం చేస్తాడు ఆసక్తికరణ విషయాల్లో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు అవినీతి పనులకు అట్లా దూరంగా ఉండండి మీ మాటల చేతలను ఆకట్టుకుంటారు ఇది మీకు అద్భుతంగా ఉంటుంది ప్రేమ వ్యవహారాన్ని కూడా అంగీకరిస్తారు స్వేచ్ఛగా ఉంటారు మీరు నియమ ముందుకు వెళ్ళబోతూ ఉంటారు ఇంట్లో కూర్చుని తద్ అందరితోని సామర్శ్యపూర్వకంగా గడుపుతారు మీ ఆనందానికి అవధులనేవి ఉండదు చేసేటటువంటి ప్రతి పనులను కూడా విజయ శంఖరావు అని మీరు మోగించబోతు ఉన్నారు అదేవిధంగా పని ఇంట్లో కుజుడు శుక్రుడు మరియు రెండు వింట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి శని రాశికి బలహీన స్థితిలో ఉంటాడు కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఆదివారాల్లో ఎద్దులకు బెల్లం తినిపిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి చాలా ఏకాగ్రత ముందడుగు వేస్తారు బలమైనటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకుంటారు తద్వారా ఖర్చులన్నీ కూడా అధిగమిస్తారు పన్నెండింటిలో కలిసి కూర్చోడం వల్ల అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు నిజమైనటువంటి జీవితం ఏంటో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు సుదీర్ఘ పర్యటన తర్వాత మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు అదేవిధంగా కాలాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు చాలా సమస్యల నుంచి బయటపడతారు కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టంతో ఈ రాశి వారికి ఆత్మస్థైర్యము తగిన ప్రతిఫలము జీవితంలో సంతోషాలు పెరుగుతాయి కొత్త ఆదాయ వనరులు కూడా పుట్టుకు ఉన్నాయి వీడియో వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి